ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈ వీడియోలో మనము గోమాతకు ఈ ఆహారం పెడితే 7 జన్మల పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్య ఫలితం ఉంటుందట. అవేంటో తెలుసుకునే ముందుగా మన ఛానల్కి ఒక లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. నీటిలో నానబెట్టిన బొబ్బర్లను గోమాతకు తినిపిస్తే ధనలాభం ఉంటుంది. నానబెట్టిన గోధుమలను గోమాతకు తినిపిస్తే కీర్తి ప్రతిష్టలు పెరిగి అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. తోటకూర బెల్లం కలిపి గోమాతకు తినిపిస్తే మానసికంగా ప్రశాంతత కలిగే అవకాశం ఉంది. నానబెట్టిన కందులను గోమాతకు తినిపిస్తే కోపం, అప్పుల బాధలు తొలగిపోతాయి. నానబెట్టిన మినుములను గోమాతకు తినిపిస్తే ఆత్మవిశ్వాసం పెరిగి ఏ పనిలోనైనా విజయం సాధిస్తారు. బీట్రూట్, పాలకూర గోమాతకు తినిపిస్తే ధనవృద్ధి కలిగి ఐశ్వర్యవంతులు అవుతారు. టమాటాలను గోమాతకు తినిపిస్తే వివాహం కాని వారికి త్వరగా వివాహం అవుతుంది. బంగాళాదుంపలను తినిపిస్తే ఏమైనా నరఘోష ఉంటే దూరమైపోతుంది. క్యారెట్ను గోమాతకు తినిపిస్తే వ్యాపారంలో అభివృద్ధి ఉంటుంది. వంకాయను గోమాతకు తినిపిస్తే సంతానం లేని వారికి సంతానం కలుగుతుంది. అరటి పండును గోమాతకు తినిపిస్తే ఉద్యోగంలో ఉన్నత పదవిని దక్కుతుంది. దొండకాయను గోమాతకు తినిపిస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది. పెసరపప్పు గోమాతకు తినిపిస్తే ఇంద్రియ నిగ్రహం పెరిగి అవకాశం ఎక్కువగా ఉంది. నానబెట్టిన పొట్టు పెసరపప్పు గోమాతకు తినిపించడం వల్ల పిల్లలు చదువులో బాగా రాణిస్తారు. నానబెట్టిన శనగలు గోమాతకు తినిపేయడం వల్ల ఇంటిలో ఉన్న కలతలన్నీ తొలగిపోయి సుఖ సంతోషాలతో ఉంటారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనున్న బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి.